ఓం శాంతి. బాబా ఈరోజు మురళిలో మీరు తండ్రి సమానమైనటువంటి సంస్కారాలని ధారణ చేయాలి అన్నారు. ఎంతెంత బాబా సమానమైన సంస్కారాలని మనం ధారణ చేస్తామో అంత మనం కూడా మాస్టర్ జ్ఞాన సాగర్లుగా అవుతాం. జ్ఞానసాగరుడైన బాబాలో ఉన్న జ్ఞానాన్నంతా మనము స్వయంలో ధారణ చేయాలి. అలాగే బాబా సమానంగా సర్వ గుణాలను ధారణ చేయాలి అన్నారు. బాబా మన క్యారెక్టర్స్ని పరివర్తన చేయడానికి వచ్చారు. అందుకే మనం మన సంస్థ యొక్క లక్ష్యం ఏమిటి అంటే కూడా క్యారెక్టర్ బిల్డప్ చేయడము అని చెప్తూ ఉంటాం. మరి మన యొక్క క్యారెక్టర్ని శ్రేష్టంగా తయారు చేసుకోవాలి. జ్ఞానం యొక్క సంస్కారాలని మనలో నింపుకోవాలి. యోగ బలాన్ని పెంచుకోవాలి అన్నారు. ఇది లెవెన్త్ సెప్టెంబర్ మురళి. मीठे बच्चे, तुम बाप के पास आए हो अपने कैरेक्टर सुधारने, तुम्हें अभी दैवी कैरेक्टर्स बनाने हैं. మధురమైన పిల్లలు, మీరు తండ్రి వద్దకు వచ్చారు మీ క్యారెక్టర్ని పరివర్తన చేసుకునేందుకు. మీరిప్పుడు దైవీ క్యారెక్టర్ని తయారు చేసుకోవాలి. మధురమైన పిల్లలు, మీరు మీ నడవడికను తీర్చిదిద్దుకునేందుకే బాబా వద్దకు వచ్చారు. కాబట్టి ఇప్పుడు మీరు దైవీ నడవడికను తయారు చేసుకోవాలి అంటున్నారు. ప్రశ్న, तुम बच्चों को आंखें बंद करके बैठने की मना क्यों की जाती है? పిల్లలైన మిమ్ములను కళ్ళు మూసుకొని కూర్చోకూడదు అని ఎందుకు చెప్తారు? పిల్లలైన మిమ్మల్ని కళ్ళు మూసుకొని కూర్చోకూడదు అని బాబా ఎందుకంటారు? జవాబు, క్యోంకి నజర్ సే నిహాల్ కర్నే వాలా బాప్ తుమారే సన్ముఖ్ హై. ఎందుకంటే దృష్టితోనే పావనం చేసేటువంటి తండ్రి మీ సన్ముఖంగా ఉన్నారు. అగర్ ఆంకే బంద్ హోంగి తో నిహాల్ కేసే హోంగే? ఒకవేళ కళ్ళు మూసుకొనే ఉంటే మీరు ఎలా పావనమవుతారు? దృష్టితోనే బాబా అతీతం చేస్తారు, పావనంగా చేస్తారు. మరి కళ్ళు మూసుకొని కూర్చుంటే ఎలా అతీతంగా అవుతారు? మరి స్కూల్ మే ఆంకే బంద్ కర్కే నహీ బైఠతే హై. స్కూల్లో కళ్ళు మూసుకొని అయితే కూర్చోరు కదా. ఆంకే బంద్ హోంగి తో సుస్థి ఆయేగి. కళ్ళు మూసుకొని కూర్చున్నారంటే బద్ధకం, ఇంకా నెమ్మదిగా మత్తుగా అనిపిస్తుంది.
తుమ్ బచ్చే తో స్కూల్ మే పడాయి పడ్ రహే హో. మీరు పిల్లలైతే స్కూల్లో చదువు చదువుకుంటూ ఉన్నారు. ఏ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ హే. ఈ చదువే సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా ఉంది. లాఖో పద్మోం కి కమాయి హో రహీ హే. లక్షల పద్మాల రెట్ల సంపాదన జరుగుతూ ఉంది. కమాయి మే సుస్తి ఉదాసి నహి ఆసక్తి. మరి సంపాదనలో బద్ధకము లేదా ఉదాసీనత ఇటువంటివి రాకూడదు. లక్షల పద్మాల రెట్ల సంపాదన మనం చేసుకుంటూ ఉన్నాము కాబట్టి ఈ సంపాదనలో అస్సలు బద్ధకం అనేది ఉండకూడదు. కొంచెం కూడా మత్తుగా నిద్ర వస్తుంది అన్నట్టుగా ఉండకూడదు. ఉదాసీగా అయితే అస్సలే అవ్వకూడదు. చాలా ఉత్సాహంగా సంతోషంగా చాలా మంచి స్థితిలో ఉండి సంపాదించుకోవాలి. సంపాదించుకునే వ్యక్తి నిద్రపోతున్నాడంటే ఇంకా మొత్తం లాసే అవుతుంది. అందుకే బాబా అంటున్నారు, మీరు యోగంలో కూర్చున్న జ్ఞానం వింటూ ఉన్నా సంపాదించుకుంటూ ఉన్నారు కాబట్టి కళ్ళు మూసుకొని కూర్చోకూడదు. మురళి వినేటప్పుడు కూడా కళ్ళు తెరిచే ఉండాలి, యోగం చేసే సమయంలో కూడా కళ్ళు తెరిచే ఉండాలి. ఎందుకంటే బాబా తన దృష్టితో పిల్లలని అతీతంగా చేస్తారు. ఈ ప్రపంచాన్ని ఈ కళ్ళతో మనం చూస్తూ కూడా డిటాచ్ అయిపోతాం. ఎప్పుడు అంటే ఈ కళ్ళతో బాబాను చూస్తూ ఉన్నప్పుడు, మన దృష్టిని బాబా వైపు పెట్టినప్పుడు. అంతేగాని కళ్ళు మూసుకొని కూర్చుంటాను నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది అంటే అదంతా ఒట్టిదే. అది ప్రశాంతత కాదు, అది ఎస్కేప్ అవ్వడం. అంటే చుట్టూ ఉన్నటువంటి వాటన్నిటి నుండి నేను తప్పించుకోగలుగుతాను అని అనుకుంటారు. కానీ ఎక్కడెక్కడవో ఇక్కడ లేనివన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి కళ్ళు మూసుకుంటే. అందుకే తెరిచి బాబాను చూస్తూ మురళి వినాలి. ఓం శాంతి. मीठे मीठे रूहानी बच्चों प्रति బాప్ సమझाते हैं. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలను ఉద్దేశించి తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇదైతే పిల్లలకి తెలుసు, ఆత్మిక తండ్రి పరంధామం నుండి వచ్చి మాకు చదివిస్తూ ఉన్నారు అని. ఏం చదివిస్తున్నారు మరి? తండ్రితో పాటుగా ఆత్మ యోగం ఎలా జోడించాలి అనేది నేర్పుతున్నారు. తండ్రితో యోగం ఎలా జోడించాలో బాబా నేర్పుతూ ఉన్నారు. మరి యోగం జోడించటం ఇప్పుడు వచ్చింది కదా, బాబా పరంధామం నుండి వచ్చి మనకు చదివిస్తూ ఉన్నారు. మరి బాబా ఏం నేర్పిస్తున్నారు? స్మృతి యాత్ర. ఇలా తండ్రితో ఆత్మ యొక్క యోగం జోడించటాన్ని స్మృతి యాత్ర అని అంటారు. ఇది కూడా బాబా చెప్పారు. తండ్రిని జ్ఞాపకం చేస్తూ చేస్తూ మధురమైన ఆత్మిక పిల్లలు పవిత్రంగా అయి తమ పవిత్రమైన శాంతిధామానికి చేరుకుంటారు.
ఎంత సహజమైనటువంటి ఎక్స్ప్లెనేషన్ ఇది. మీరు స్వయాన్ని ఆత్మగా భావించండి. మరి మీ ప్రియతముడైనటువంటి అనంతమైన తండ్రిని జ్ఞాపకం చేయండి. అప్పుడు మీ జన్మ జన్మాంతరాల పాపాలు ఏవైతే ఉన్నాయో అవి భస్మం అవుతాయి. దీనినే యోగ అగ్ని అని అంటారు. ఇది భారతదేశం యొక్క ప్రాచీన రాజయోగం. ఎవరైతే తండ్రి ద్వారా ఐదు వేల సంవత్సరాల పూర్వం కూడా ఈ రాజయోగాన్ని నేర్చుకున్నారో వారు ఇప్పుడు మళ్ళీ వచ్చి నేర్చుకుంటున్నారు. అనంతమైన తండ్రి భారతదేశంలో ఈ సాధారణ తనువులో వచ్చి పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. ఈ స్మృతితోనే మీ జన్మ జన్మాంతరాల పాపాలు తొలగిపోతాయి. ఎందుకంటే పాప పతిత పావనుడు మరియు సర్వశక్తివంతుడు. మీ ఆత్మ బ్యాటరీ ఇప్పుడు తమో ప్రధానంగా మారింది. ఒకప్పుడు సతో ప్రధానంగా ఉండేది. ఇప్పుడు మళ్ళీ ఆత్మను సతో ప్రధానంగా చేసుకోవడం ఎలా? మీరు సతో ప్రధాన ప్రపంచానికి వెళ్తున్నారు. శాంతిధామానికి ఇంటికి వెళ్ళి తర్వాత సతో ప్రధాన ప్రపంచానికి వెళ్తారు. పిల్లలు ఈ విషయాలని మంచి రీతిగా గుర్తుంచుకోవాలి. తండ్రి పిల్లలకి మంచి డోస్ ఇస్తూ ఉన్నారు. స్మృతి యాత్ర లెగుస్తూ, కూర్చుంటూ, నడుస్తూ, తిరుగుతూ మీరు చేయాలి. ఎంత వీలైతే అంత గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా పవిత్రంగా ఉండాలి. తండ్రిని జ్ఞాపకం చేయాలి. దానికి తోడుగా దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. ఎందుకంటే ప్రపంచంలోని వారైతే ఆసురీ క్యారెక్టర్స్తో ఉన్నారు. మీరు పిల్లలు ఇక్కడికి వచ్చింది దైవీ క్యారెక్టర్స్ తయారు చేసుకునేందుకు. ఈ లక్ష్మీనారాయణల క్యారెక్టర్స్ చాలా మధురంగా ఉండేవి. భక్తి మార్గంలో వారికి బాగా మహిమ చేస్తూ వచ్చారు. ఎన్ని లక్ష్మీనారాయణల మందిరాలు ఉన్నాయి, బిర్లా టెంపుల్స్ ఉన్నాయి, అన్నీ చాలా వైభవంగా లక్ష్మీనారాయణలను చాలా మంచి ఆభరణాలతో అలంకరించి ఉంచుతారు. దైవీ క్యారెక్టర్స్ ఉన్నాయి కాబట్టి బాగా మహిమ పూజ కూడా జరుగుతుంది. భక్తి మార్గం ఎప్పటి నుండి మొదలైంది ఇది కూడా ఎవరికీ తెలియదు. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు రావణ రాజ్యం ఎప్పటి నుండి ప్రారంభమైంది అనేది, ఇది కూడా తెలుసుకున్నారు కదా. పిల్లలు, మీ బుద్ధిలో మొత్తం నాలెడ్జ్ అంతా ఉంది, మీకు తెలుసు. మీరు జ్ఞాన సాగరుడు, ఆత్మిక తండ్రి యొక్క పిల్లలుగా ఉన్నారు.
ఇప్పుడు ఆత్మిక తండ్రి మీకు చదివించేందుకే వచ్చారు. మీకు ఇది కూడా తెలుసు కదా, శివబాబా ఆర్డినరీ తండ్రేమీ కాదు, వీరు ఆత్మిక తండ్రి. ఆత్మకు చదివించేందుకు వచ్చారు. వారి నివాస స్థానం సదా బ్రహ్మలోకంలోనే ఉంటుంది. లౌకిక తండ్రి అయితే అందరికీ ఇక్కడే ఉంటారు. ఇది పిల్లలు మంచి రీతిగా నిశ్చయం ఉంచుకోవాలి. ఆత్మలందరికీ చదివించేవాడు పరంపిత పరమాత్ముడు, వారే అనంతమైన తండ్రి. భక్తి మార్గంలో లౌకిక తండ్రి ఉండి కూడా పరంపిత పరమాత్ముని పిలుస్తూ ఉంటారు. వారి పేరు యథార్థంగా శివ. బాబా స్వయంగా అర్థం చేయిస్తూ ఉన్నారు. మధురాతి మధురమైన పిల్లలు, నా నామము శివ. భలే వారికి అనేక మందిరాలను నిర్మించారు, కానీ భక్తి మార్గం సామగ్రి కదా అవన్నీ కూడా. యథార్థమైన పేరైతే శివుడే. మిమ్మల్ని ఇప్పుడు ఆత్మ అనే అంటారు. శాలిగ్రామ్ అన్నా కూడా పర్వాలేదు. అనేక అనేక శాలిగ్రాములు ఉన్నాయి. శివుడైతే ఒక్కరే, వారే అనంతమైన తండ్రి, మిగతా అందరూ వారి పిల్లలు. దీనికన్నా ముందు మీరు హద్దు పిల్లలుగా ఉండేది, హద్దు తండ్రి వద్ద ఉండేవారు. జ్ఞానం మీలో ఉండేదే కాదు. అనేక రకాలుగా భక్తి చేస్తూ ఉండేవారు. అర్ధకల్పం భక్తి చేశారు. ద్వాపర యుగం నుండి భక్తి చేస్తూనే ఉన్నారు. రావణ రాజ్యం మొదలైంది. ఇది చాలా సహజమైన విషయం. కానీ ఈ సహజమైన విషయం కూడా అతి కష్టంగా అర్థం చేసుకుంటారు. రావణ రాజ్యం ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది అనేది కూడా ఎవరికీ తెలియదు. మీరు మధురమైన పిల్లలు, మీరు తెలుసుకున్నారు. బాబానే జ్ఞాన సాగరుడు. ఏదైతే వారి వద్ద ఉందో వారే వచ్చి పిల్లలకి స్వయంగా ఇస్తున్నారు. శాస్త్రాలైతే అన్ని భక్తి మార్గానికి చెందినవే. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. జ్ఞానం, భక్తి, ఆ తర్వాత వైరాగ్యం, ఇవి మూడు ముఖ్యమైనవి. సన్యాసులకైతే తెలుసు జ్ఞానం, భక్తి మరియు వైరాగ్యం అని. కానీ సన్యాసులది హద్దు వైరాగ్యం. అనంతమైన వైరాగ్యాన్ని వారు నేర్పించలేరు. రెండు రకాల వైరాగ్యం ఉంటుంది. ఒకటి హద్దులోనిది, మరొకటి బేహద్దు వైరాగ్యం. అదైతే హఠయోగి సన్యాసులు చేసేటువంటి వైరాగ్యం. అంటే సన్యాసులకు ఉండే వైరాగ్యం హద్దు వైరాగ్యం. ఇక్కడ బాబా నేర్పించేది అనంతమైన వైరాగ్యం. మీది రాజయోగం. వారేమో ఇల్లు వదిలి అడవులకు వెళ్ళిపోతారు. వాళ్ళ పేరే సన్యాసి. వారిది నివృత్తి మార్గం. హఠయోగిలు ఇల్లు వదిలేసి పవిత్రంగా ఉండాలి అని ప్రయత్నిస్తారు.
ఇది కూడా మంచిదే, అంటే పవిత్రత మంచిదే. బాబా అంటారు భారతదేశానికి వీరు పవిత్రత సహయోగాన్ని అందిస్తున్నారు. వాళ్ళు ఎలా అయినా సరే, హఠయోగం చేస్తూనైనా సరే సన్యాసీలు పవిత్రత సహయోగాన్ని అందిస్తారు. భారతదేశం అంతటి పవిత్రమైన ఖండం ఇంకొకటి ఉండేదే కాదు. భారతదేశానికి చాలా ఉన్నతమైన మహిమ ఉంది. భారత్వాసి స్వయమే ఈ మహిమను గుర్తించట్లేదు, భారత్వాసీలకే తెలియదు. తండ్రిని మరిచిపోయిన కారణంగా అన్నీ మరిచిపోతూ ఉంటారు. అనగా నాస్తికులుగా, నిరుపేదలుగా అవుతారు. సత్యుగంలో ఎంత సుఖము శాంతి ఉండేది, ఇప్పుడు ఎంత దుఃఖం అశాంతి ఉంది. మూలవతనంలో అయితే దాన్ని శాంతిధామం అంటారు. అక్కడే ఆత్మలు ఉంటాయి. ఆత్మలన్నీ తమ ఇంటి నుండి ఇక్కడికి పాత్ర వహించేందుకు వస్తాయి. ఇప్పుడు ఇది పురుషోత్తమ సంగమ యుగం. అనంతమైన తండ్రి వస్తారు కొత్త ప్రపంచానికి తీసుకెళ్లేందుకు. బాబా వచ్చి ఉత్తమోత్తమంగా తయారు చేస్తున్నారు. ఉన్నతోన్నతమైన భగవంతుడు అంటారు. కానీ వారెవరు, ఎవరిని అలా అంటున్నారు, ఇది మాత్రం అర్థం చేసుకోరు. ఒక పెద్ద శివలింగాన్ని పెట్టేస్తారు, అనుకుంటారు వీరే నిరాకారుడైన పరమాత్మ అని. మన ఆత్మలందరికీ తండ్రి వారు. ఇది అర్థం చేసుకోరు, వారు నాకు తండ్రి అని. కేవలం పూజిస్తారు అంతే. శివ్ బాబా అంటారు, రుద్ర బాబా లేక బబుల్నాథ్ బాబా అని అన్నారు. మీరు రాస్తూ ఉంటారు, శివ్ బాబా గుర్తున్నారా, వారసత్వం గుర్తుందా? ఈ స్లోగన్ ఇంటింటిలో ఉండాలి. శివబాబాను జ్ఞాపకం చేయండి, అప్పుడే పాపాలు భస్మమవుతాయి. ఎందుకంటే పతిత పావనుడు ఒక్క తండ్రియే. ఈ పతిత ప్రపంచంలో ఒక్కరు కూడా పావనమైన వారు లేనే లేరు. పావన ప్రపంచంలో ఒక్కరు కూడా పతితమైన వారు ఉండనే ఉండరు. శాస్త్రాల్లోనైతే ఎక్కడైనా పతితంగానే ఉన్నట్టుగా రాశారు. సత్యయుగంలో ఉన్న వాళ్ళు కూడా, కలియుగంలో ఉన్న వాళ్ళు కూడా అన్ని యుగాల్లో పతితంగా అయినట్టుగా చూపించారు. త్రేతాయుగంలో రావణుడు ఉండేవాడని అంటారు, సీతను ఎత్తుకెళ్ళాడు అని. శ్రీకృష్ణుడితో కంసుని చూపించారు. జరాసంధుడు, హిరణ్యకశిపుడు, ఇలా అందరినీ అన్ని యుగాలలో ఒక్కొక్క రాక్షస పాత్రను, వికారాలని చూపించారు. శ్రీకృష్ణుని పైన కలంకాలు వేశారు. ఇప్పుడు సత్యయుగంలో అయితే ఇలాంటివేమీ ఉండవు. ఎన్ని అసత్యపు కలంకాలను వేశారు. తండ్రి పైన కూడా కలంకం వేశారు, దేవతలందరిపైన కలంకాలు వేశారు, అందరి గ్లాని చేస్తూ వచ్చారు. మరి ఇప్పుడు బాబా చెప్తున్నారు, ఇది స్మృతి యాత్ర. ఆత్మను పావనంగా చేసుకునేందుకే ఈ యాత్ర చేస్తున్నారు. పావనంగా అయి తర్వాత పావన ప్రపంచానికి వెళ్ళాలి. బాబా ఎనభై నాలుగు జన్మల యొక్క చక్రం గురించి అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు మీది ఇది అంతిమ జన్మ, మీరు తిరిగి ఇంటికి వెళ్ళాలి.
ఇంట్లో శరీరంలో అయితే ఉండరు కదా, శరీరాలు ఇక్కడే వదిలిపెట్టి ఇంటికి వెళ్తారు. ఆత్మ మాత్రమే వెళ్తుంది ఇంటికి. కాబట్టి మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావించి కూర్చోండి, దేహంగా భావించకండి. ఇతర సత్సంగాల్లో అయితే మీరు దేహాభిమానంలో కూర్చుంటారు, ఇక్కడైతే తండ్రి చెప్తున్నారు ఆత్మాభిమానిగా కూర్చోండి. ఏ విధంగా నాలో సంస్కారాలు ఉన్నాయో, జ్ఞానం వినిపించే సంస్కారాలు, నేను జ్ఞాన సాగరుణ్ణి, అలాగే పిల్లలైన మీరు కూడా నా సమానంగా తయారవ్వాలి. అనంతమైన తండ్రి మరియు హద్దు తండ్రి ఇద్దరి మధ్య కాంట్రాస్ట్ని బాబా తెలియజేస్తున్నారు. అనంతమైన తండ్రి స్వయంగా కూర్చుని మొత్తం జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. ఇంతకుముందు మనకి ఇదేమీ తెలియదు. ఇప్పుడు సృష్టి చక్రం ఎలా తిరుగుతుంది, దీని ఆది మధ్యాంతాలు ఏంటి, చక్రం ఆయుష్ ఎంత అన్ని బాబా వినిపిస్తున్నారు. భక్తి మార్గంలోనైతే కల్పం యొక్క ఆయుష్ లక్షల సంవత్సరాలు అని చెప్తూ ఘోరమైన అంధకారంలో పడేశారు. క్రిందకు దిగుతూనే వచ్చారు. అంటారు ఎంతెంత భక్తి చేస్తారో అంతంత ఇంకా క్రిందకే దిగుతూ ఉంటారు. బాబా వచ్చి ఆత్మలని పావనంగా తయారు చేస్తున్నారు. బాబాను కూడా క్రిందకు లాగుతూ ఉంటారు, ఎందుకంటే పతితంగా ఉన్నారు కదా, చాలా దుఃఖాలు ఉన్నాయి కాబట్టి భగవంతుని కూడా నువ్వు దిగి రా, క్రిందకి రా అని పిలుస్తూ ఉంటారు. అలా తండ్రిని పిలుస్తూ ఉంటారు. బాబా కూడా చూస్తారు పూర్తి దుఃఖము, అశాంతి, తమో ప్రధానత బాగా పెరిగిపోయింది అని. ఐదు వేల సంవత్సరాల పూర్వం కూడా బాబా వచ్చారు, మళ్ళీ వస్తారు. ఈ చదువు ఈ ప్రపంచం కోసం మాత్రం కాదు, మీ ఆత్మ ధారణ చేసి తన వెంట తీసుకెళ్తుంది. ఏ విధంగా జ్ఞాన సాగరుడిగా బాబా ఉన్నారు, మీరందరూ జ్ఞాన నదులుగా ఉన్నారు. ఈ నాలెడ్జ్ ఈ ప్రపంచం కోసం కాదు. ఇదైతే చీచీ ప్రపంచం, చీచీ శరీరం, దీన్ని వదిలిపెట్టేదే ఉంది. శరీరాలైతే ఇక్కడ పవిత్రంగా ఉండవు. నేను ఆత్మలందరికీ తండ్రిని, ఆత్మలను పవిత్రంగా తయారు చేయటానికే వచ్చాను. ఈ విషయాలు మనుష్యులు ఏమీ అర్థం చేసుకోరు. పూర్తిగా రాతి బుద్ధిగా పతితంగా ఉన్నారు. అందుకే పాడుతూ ఉంటారు పతిత పావన అని. ఆత్మే పతితంగా తయారైంది, ఆత్మే అన్నీ చేస్తుంది, భక్తి కూడా ఆత్మే చేస్తుంది, శరీరం కూడా ఆత్మనే తీసుకుంటుంది. శరీరం వెళ్ళి ఆత్మను వెతుక్కోదు, ఆత్మనే శరీరాన్ని ధరిస్తుంది. ఇప్పుడు బాబా చెప్తున్నాను, నేను ఆత్మలందరినీ తీసుకెళ్లేందుకే వచ్చాను. నేను అనంతమైన తండ్రిని, ఆత్మలందరూ నన్ను పిలుస్తూ వచ్చారు, మీ పిలుపు మేరకే నేను వచ్చాను అంటున్నారు బాబా. మీరందరు నన్ను పిలిచారు కదా, ఇప్పటి వరకు ఇంకా పిలుస్తూనే వచ్చారు. ఓ పతిత పావన, ఓ గాడ్ ఫాదర్ వచ్చి ఈ పాత ప్రపంచంలోని దుఃఖాల నుండి, ఈ రాక్షస ప్రపంచం నుండి మమ్మల్ని ముక్తులుగా చేయండి, మమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళండి అన్నారు. ఇంకెవరికి ఈ విషయాలు తెలియనే తెలియదు. మా ఇల్లు ఎక్కడ ఉంటుంది, మేము ఎక్కడి నుండి వచ్చాము, ఎంతకాలం ఇక్కడ ఉండాలి, ఎప్పుడు వెళ్తాము, ఏమీ తెలియదు. ముక్తిలోకి వెళ్ళేందుకు ఎంత తలగొట్టుకుంటూ ఉంటారు, ఎంతమంది గురువులను ఆశ్రయిస్తారు. జన్మ జన్మాంతరాలుగా ఇలా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఆ గురువులైతే జీవన్ముక్తి యొక్క సుఖాన్ని ఇవ్వలేరు. వాళ్ళు అసలు దాన్ని నమ్మనే నమ్మరు. ఆ గురువులకైతే జీవన్ముక్తి యొక్క సుఖం గురించి తెలియనే తెలియదు. వాళ్ళు కోరుకునేది ముక్తి అంటారు. విశ్వంలో శాంతి ఎలా వస్తుంది అని సన్యాసులు కూడా ముక్తి గురించి ప్రచారం చేస్తూ ఉంటారు. భక్తితో ముక్తి అని, లేదా సాధన చేస్తే ముక్తి లభిస్తుంది అని, మోక్షం పొందుతామని అనుకుంటారు. జీవన్ముక్తి గురించి వారికి తెలియదు. కానీ ముక్తి, జీవన్ముక్తి రెండు వారసత్వాలు బాబాయే ఇస్తారు. మీరు ఎప్పుడైతే జీవన్ముక్తిలో ఉంటారో అప్పుడు మిగతా అందరికీ ముక్తి లభిస్తుంది. మీరు పిల్లలు ఈ జ్ఞానం తీసుకుంటున్నారు ఇలా లక్ష్మీనారాయణులుగా తయారయ్యేందుకు. మీరే అందరికంటే అధికంగా సుఖాన్ని చూశారు. మళ్ళీ అందరికంటే అధికంగా దుఃఖం కూడా మీరే చూస్తారు. ఆది సనాతన దేవి దేవతా ధర్మం వారే ధర్మభ్రష్టులుగా కర్మభ్రష్టులుగా అయిపోయారు. మీరు పవిత్రమైన ప్రవృత్తి మార్గంలో ఉండేవారు. ఈ లక్ష్మీనారాయణులు పవిత్ర ప్రవృత్తి మార్గంలో ఉండేవారు. ఇల్లు వదిలిపెట్టడం ఇది సన్యాస ధర్మం అంటారు. సన్యాసులు కూడా మొదట చాలా బాగుండేవారు. మీరు కూడా మొదట చాలా బాగుండేవారు. ఇప్పుడు తమో ప్రధానంగా అయిపోయారు అంటున్నారు. బాబా అంటారు ఇదంతా డ్రామా ఆట. బాబా అర్థం చేయిస్తున్నారు పిల్లలు, ఈ చదువు మాత్రం కొత్త ప్రపంచం కోసమే. పతిత శరీరం పతిత ప్రపంచంలో డ్రామా అనుసారంగా ఐదు వేల సంవత్సరాల తర్వాత బాబా రావాల్సి వచ్చింది. కల్పం అనేది లక్షల సంవత్సరాలు ఉండదు. నేనేమి సర్వవ్యాపిని కాను. ఇది మీరు నన్ను గ్లాని చేస్తూ వచ్చారు. నేను మీ పైన ఉపకారం చేస్తూ ఉన్నాను. ఎంతైతే శివబాబా యొక్క గ్లాని చేశారో అంతగా ఇంకెవ్వరిది చేయలేదు. ఏ తండ్రి అయితే మిమ్మల్ని విశ్వానికి యజమానిగా తయారు చేశారో వారి గురించి మీరు సర్వవ్యాపి అని అనేశారు. ఎంత గ్లాని చేశారు, మొత్తం హద్దులోకి తీసుకొచ్చేశారు. అయినా బాబా అంటారు, నేను మీ పైన ఉపకారమే చేస్తూ ఉన్నాను. ఇది పురుషోత్తమ సంగమ యుగం, కళ్యాణకారి యుగం. మీరు ఇక్కడ పవిత్రంగా అవుతున్నారు. బాబా మిమ్మల్ని పవిత్రంగా చేయడానికే వచ్చారు. ఎంత సహజమైన యుక్తిని పావనంగా తయారు చేసే యుక్తిని బాబా తెలియజేస్తున్నారు. మీరు భక్తి మార్గంలో చాలా దెబ్బలు తింటూ వచ్చారు.
ఎక్కడ సరస్సులు కనబడినా, చెరువులు కనబడినా, నదులు కనిపించినా వెళ్ళి స్నానాలు చేస్తూ వచ్చారు. వీటితో పావనమవుతాము అనుకున్నారు. ఇప్పుడు నీళ్ళు ఎక్కడా? పతిత పావనుడైన తండ్రి ఎక్కడా? అదంతా భక్తి మార్గం, ఇది జ్ఞాన మార్గం. మనుషులు ఘోరమైన అంధకారంలో ఉన్నారు. కుంభకర్ణ నిద్రలో నిద్రిస్తూ ఉన్నారు. ఇది మీకు తెలుసు కదా. గాయనం చేశారు, వినాశకాలే విపరీత బుద్ధి వినశ్యంతి అని. ఇప్పుడు మీరు నంబర్ వారీ పురుషార్థం అనుసారంగా ప్రీతి బుద్ధిగా అయ్యారు. అయితే పూర్తిగా అవ్వలేదు, ఎందుకంటే మాయ మధ్య మధ్యలో ఇంటర్ఫియర్ అవుతూ ఉంటుంది, మరిపింపజేస్తూ ఉంటుంది. ఇది ఉన్నదే ఐదు వికారాలతో యుద్ధం. పంచ వికారాలను రావణుడు అంటారు. రావణుడిపై గాడిద శిరస్సును చూపిస్తారు. మనుషులు కూడా మందబుద్ధి కలవారిగా అయిపోతారు. గాడిదకేమో తన్నులు, తెలివైన వాడికైతే సంజ్ఞ సరిపోతుంది అంటారు. అంటే తెలివైన వాడికి కేవలం సైగ చేసినా సరిపోతుంది, కానీ గాడిదకు మాత్రం తన్నులు తినంది అది అసలు ఏ విషయంలోనూ మార్పు తెచ్చుకోదు. దానికి ఒక దెబ్బ వేసే చెప్పాల్సి వస్తుంది అంటారు. మరి మనం ఎలాంటి వారిమి? కేవలం సైగతోనే అర్థం చేసుకునే వారిమి కదా. బాబా అర్థం చేయించారు. స్కూల్లో కళ్ళు మూసుకొని అయితే కూర్చోవడం జరగదు కదా. భక్తి మార్గంలో భగవంతుని జ్ఞాపకం చేసే శిక్షణనిస్తూ కళ్ళు మూసుకొని కూర్చోండి అంటారు. ఇక్కడైతే తండ్రి ఏం చెప్తున్నారు? ఇది స్కూల్. విన్నారు కదా, బాబా దృష్టితో పావనంగా అతీతంగా అవుతారు అని. నజర్ సే నిహాల్ కింద స్వామి సద్గురు అని అంటారు. బాబా ఒక మంచి ఇంద్రజాలికుడు. అరే, ఇది వారి యొక్క గాయనం కదా. దేవతలు కూడా దృష్టితో అతీతంగా అయిపోతారు. దృష్టితోనే మనుష్యులు దేవతలుగా తయారయ్యేటువంటి ఇంద్రజాలము బాబా చేస్తారు. మనుష్యులను దేవతలుగా చేస్తారు. బాబా కూర్చొని బ్యాటరీని ఛార్జ్ చేస్తున్నారు, కానీ పిల్లలేమో కళ్ళు మూసుకొని కూర్చుంటున్నారు. మరి బ్యాటరీ ఎలా ఛార్జ్ అవుతుంది? స్కూల్లో కళ్ళు మూసుకొని కూర్చోరు కదా. ఒకవేళ కళ్ళు మూసుకుంటే మత్తుగా నిద్ర కూడా వచ్చేస్తుంది, బద్ధకం కూడా పెరుగుతుంది. ఈ చదువు అయితే సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా ఉంది. లక్షల పద్మాల రెట్ల సంపాదన జరుగుతుంది. మరి సంపాదించుకునే సమయంలో ఆవలింతలు తీయకూడదు. ఇక్కడ ఆత్మలందరినీ పరివర్తన చెయ్యాలి. ఈ లక్ష్యం ఉద్దేశం మీ ముందుంది. అంటే లక్ష్యం ఉద్దేశం లక్ష్మీనారాయణల చిత్రాన్ని చూపిస్తూ ఇది నిలబడి ఉంది అంటున్నారు. వారి రాజధానిని చూడండి. చూడాలనుకుంటున్నారా? దిల్వాడ మందిరంలో పైన రూఫ్కి వారి రాజధాని యొక్క చిత్రాలను చూపించారు. అదైతే జడమైనది, ఇక్కడ చైతన్యమైనటువంటి దిల్వాడ మందిరం ఉంది. దేవతలు ఉన్నారు, స్వర్గం కూడా ఉంది. సర్వుల సద్గతి దాత ఆబులోనే వచ్చారు.
అందుకే పెద్దలోకెల్లా పెద్ద తీర్థము ఆబు పర్వతమే అంటున్నారు. ఆబు అబ్బాకా గర్, మొత్తం ప్రపంచంలో అతి గొప్ప తీర్థస్థానం ఇది. ధర్మస్థాపకులు, గురువులు అందరికీ సద్గతినిచ్చేటువంటి తండ్రి ఇక్కడే వచ్చారు. ఇది అందరికీ ఒక గొప్ప తీర్థస్థానం. కానీ ఇది గుప్తంగా ఉంది, దీని గురించి ఎవరికీ తెలియదు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा, मीठा बाबा, प्यारा बाबा, शुक्रिया बाबा। ధారణ కోసం ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఏ సంస్కారాలైతే బాబాలో ఉన్నాయో అవే సంస్కారాలను ధారణ చెయ్యాలి. తండ్రి సమానంగా జ్ఞాన సాగర్లుగా అవ్వాలి. ఆత్మాభిమానిగా ఉండేటువంటి అభ్యాసం చేయాలి. సెకండ్ పాయింట్, ఆత్మారూపీ బ్యాటరీని సతో ప్రధానంగా తయారు చేసుకునేందుకు నడుస్తూ తిరుగుతూ స్మృతి యాత్రలో ఉండాలి. దైవీ క్యారెక్టర్స్ను ధారణ చేయాలి. చాలా చాలా మధురంగా అవ్వాలి. ఫస్ట్ పాయింట్లో బాబా జ్ఞానం యొక్క సంస్కారాలని ధారణ చేయండి, దేహీ అభిమానిగా అయ్యే అభ్యాసం చేయండి అంటున్నారు. సెకండ్ పాయింట్లో మీరు కళ్ళు తెరుచుకొని కూర్చోండి, ఆత్మ బ్యాటరీని నేను నింపుతున్నాను, స్మృతి యాత్రలో ఉండండి, దైవీ క్యారెక్టర్స్ ధారణ చేయాలి అని చెప్తున్నారు. वरदान, त्रिकालदर्शी बन दिव्य बुद्धि के वरदान को कार्य में लगाने वाले सफलता संपन्न भव। త్రికాలదర్శిగా అయి దివ్య బుద్ధి యొక్క వరదానమును కార్యంలో పెట్టేటువంటి సఫలత సంపన్న భవ. వివరణ, బాప్దాదా ప్రతి ఒక్క పిల్లలకు దివ్య బుద్ధి యొక్క వరదానమును ఇచ్చారు. దివ్య బుద్ధి ద్వారానే తండ్రిని, తనని తాను మరియు మూడు కాలాలను స్పష్టంగా తెలుసుకోగలుగుతారు. సర్వశక్తులను ధారణ చేయగలుగుతారు. దివ్య బుద్ధి కలిగినటువంటి ఆత్మ ఏ సంకల్పమునైనా కర్మల్లో వాచలోకి తీసుకురావడానికన్నా ముందు ప్రతి మాట కర్మను మూడు కాలాలు తెలుసుకొని ప్రాక్టికల్గా తీసుకొస్తుంది. వారి ముందు గతము మరియు భవిష్యత్తు వర్తమానం ఎంత స్పష్టంగా ఉన్నాయో అంత స్పష్టంగా ఉంటాయి. గతమైన భవిష్యత్తు కూడా అంతే స్పష్టంగా వారి ముందు ఉంటాయి.
ఇటువంటి దివ్య బుద్ధి కలిగినటువంటి వారు త్రికాలదర్శిగా ఉన్న కారణంగా సదా సఫలత సంపన్నులుగా అవుతారు. స్లోగన్: సంపూర్ణ పవిత్రతను ధారణ చేసేవారే పరమానందం యొక్క అనుభవాన్ని చేసుకుంటారు. సంపూర్ణ పవిత్రతను ధారణ చేసేవారే పరమానందం యొక్క అనుభవాన్ని చేసుకుంటారు. ఈరోజు మొత్తం బాబా ప్యూరిటీ యొక్క మహిమ చేశారు. మరి పవిత్రత యొక్క సహాయం మనం కూడా మొత్తం భూమికి అందించాలి. ఎంతెంత మనం సంపూర్ణ పవిత్రంగా అవుతూ ఉంటామో అంతగా పరమానందం యొక్క అనుభవాన్ని చేసుకోగలుగుతాం. ఈరోజు స్వమానము, నేను సఫలత సంపన్నుడను, నేను ఆత్మను సఫలత సంపన్నుడను. ఓం శాంతి.